చాలా బాగుంది. కొనుక్కోకుండా వేరే వాళ్ళ చెట్టుకు వచ్చి తెంపుకొని తినడం చాలా బాగుంది. ఇది ఇతను వచ్చేసి మూడు కాయలు తిన్నాడు. ఏమ్మా ఎన్నో కాయ అది? ఆ? మూడో కాయ. బిల్ల పూట కాదు, బిల్ల పోతే ఏమవుతుంది? బిజినెస్ తక్కువ అవుతుంది.
మూడు కూడా ఉంది బా లోపల కానీ అది ఆ? మూడోది కూడా
నాలుగో ఈయన అన్న
కొంచెంసేపు ఇది పోయి ఎండ పెడుతుంది.
లాలే బా కాలే వద్దులే.
కొంచెం కొంచెంపేలే, కొంచెంసేపు అనుకుంటుంది. అది టోపు పెట్టుకుంటా అంటే ఇస్తలేడు ఎండకి
రెండే చూపించినాడు, మూడు ఉన్నాయా?
మీ తమ్ముడు అది రాహుల్ గాంధీ.
అట్లా. ఏ రారా దివరు సాగాండి రే రే.
మూడైతే అవేలే.
ఆమె వచ్చింది ఇంకా శనేమే. ఇందాక వచ్చి ఆమె ఏం నాయనా మా చెట్ల కాక వచ్చినారు అంటుంది. ఆమెదే ఆమెది మన ఊరేరా.
రంచునాల మళ్ళీ.
ఆ, ఏం నాయనా చెట్ల కొడుతున్నారు అంటే నేను వీడియో తీసుకుంటుంటే వచ్చింది. ఏ మిచ్చిన వర్గాల ఫ్రెండ్స్. ఓకే మరి మళ్ళీ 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 వీడియో.